ఉద్దేశంతో ఈ కొత్తమాసు పూర్ణచంద్రరావు గారు సుజాత దంపతులు కార్యకర్తలై కార్యము జరిపించాలి, ఎలాగైనా దిగ్విజయంగా జరుపుతూ ఉండాలనే ఉద్దేశంతో ఇక్కడ ఈ పూలకు కానీ మహా నివేదనకు కానీ ఇక్కడ వస్తుంది శుభ్రం చేయడానికి కానీ కరెంటుకు కానీ అన్నిటికీ కలిపి 16,000 రూపాయలు ఖర్చు ఉంది నెలకి. కొబ్బరికాయలు కానీ ఏదైనా సరే 16,000 రూపాయలు ఖర్చు ఉంటే సంవత్సరానికి ఎంత అయిందో చూడండి. ఆ లెక్కన మనం మూలధనం ఏర్పాటు చేసుకుంటే అన్నీ కూడా సౌకర్యంగా అవుతాయి. వాళ్ళు శుభ్రం చేయడానికి కానీ పూలకు కానీ ఏదైనా ఆలోచన లేకుండా అవుతుంది. 16 లక్షల రూపాయలు మూలధనం కావాలి. అందులో భాగంగా ఎవరైనా ఎంతైనా ఇస్తే వాళ్ళు గోత్రనామాలతో పెళ్లి రోజు కానీ, పుట్టినరోజులు కానీ, పెళ్లి రోజులు కానీ, ఆర్థికాలు పెద్దల కార్యక్రమం ఉంటుంది. మన పెద్దల కార్యక్రమం రోజు కూడా ఇచ్చుకోవచ్చు, అన్నదానం కింద కానీ అట్లా పూజ చేయించుకోవచ్చు వాళ్ళ పేరున. అలా ఇచ్చుకొని 5,000 తగ్గకుండా ఎవరైనా ఇచ్చేవాళ్ళు ఎంత ఇచ్చుకుంటే అంత ఆ గణపతి విజయ గణపతి మనకి విజయాలు చేకూరుస్తారు. ఆ స్వామి విజయాలు చేకూరుస్తూ ఉంటే మనకి ఎంతైనా కూడా ఎన్నో పనులు చేయగలుగుతాం. అందువల్ల ఆ విజయ గణపతికి మనం సమర్పించుకుంటే ఎన్నో విజయాలు చేకూర్చుకుంటాము, ఎంతో సుఖ సంతోషాల్ని పొందుతాము. అందువల్ల ఎవరైనా చెప్పేవాళ్ళు ఉంటే చెప్పమని విన్నవించుకుంటున్నారు. ఎంతైనా చెప్పచ్చమ్మా, ఇంత అంత అని కాదు. వీరు స్వీకరించే వివరములమ్మ. వినాయక చవితి చందాలు, అమ్మవారి చందాలు. శ్రీనివాసరావు గారు, జ్యోతిలక్ష్మి గారు దంపతులు అనసాని గోత్రీకులు 68,000 రూపాయలు సమర్పించారు.
మళ్ళీ 25,000 కూడా ఇచ్చారు.
మళ్ళా 25,000 ఇచ్చారు ఈ రోజున. ఈ రోజున
మీరు మన కాలనీ కాదండి అసలుకి, కాకపోయినా
వారికి వారి కుటుంబానికి
ఆయన ఇస్తున్నారు, నేను ఇస్తున్నాను, నా చేతుల మీదుగా ఇప్పించుకుంటున్నాను, ఇంకేం లేదు.
అంతే. 116 బ్రహ్మశ్రీ సద్గురు శివకేశవ జగన్నాథ భజన సమాజం తరఫున 10,116 రూపాయలు స్వామివారికి విరాళం ఇస్తున్నామండి. మాకు కూడా మీరు ఆశీస్సులు అందించండి.
తదాస్తు తదాస్తు తదాస్తు.
రత్నకుమారి గారి కుటుంబ సభ్యులు 5,116 సమర్పిస్తున్నారు.
వారేనండి దివ్వెల రత్నకుమారి గారంటే.
తదాస్తు.